తొమ్మిది నెలల క్రితం జరిగిన గంజాయి విక్రయం కేసులో నిందితుడిగా ఉండి పరారీలో ఉన్న తాడేపల్లి విజయవాడ క్లబ్ ప్రాంతానికి చెందిన వడ్లమూడి మణికంఠ అనే యువకుడిని తాడేపల్లి పోలీసులు శుక్రవారం అరెస్ట్ చేశారు. కాగా నిందితుడు మణికంఠ తల్లిదండ్రులు తాడేపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళనకు దిగారు. తమ కుమారుడు పారిపోలేదని, తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో పనిచేసుకుంటున్నాడని, రాజకీయ దురుద్దేశంతోనే మణికంఠను పోలీసులు అరెస్ట్ చేశారని ఆరోపిస్తూ అధికారుల ఎదుట మణికంఠ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో తాడేపల్లి పట్టణ సీఐ కళ్యాణ్ రాజు ఆరోపణలను ఖండించారు. ఈ సందర్భంగా సీఐ కళ్యాణ్ రాజు మీడియాతో మాట్లాడారు.
గత సంవత్సరం గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నెలలో క్రైమ్ నంబరు రెండు వందల పదిహేను బై ఇరవై నాలుగు గాంజా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అట్టి కేసులో సుమారు ఆరుగురు ఆరుగురు ముద్దాయిలు ఉండగా మేము గతంలో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక అతను పరారీలో ఉన్నాడు. ఇంకా ఇంకా అందులో ఒక వ్యక్తి అయినటువంటి మణికంఠ అనే వ్యక్తిని నిన్న సాయంత్రం భరతమాత స్టాట్యూ దగ్గరలో అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే తల్లిదండ్రులు ఇక్కడ మాట్లాడటం జరిగిందో వాళ్ళు మణికంఠ తల్లిదండ్రులు. గత తొమ్మిది నెలలుగా పోలీసులు కన్నుగప్పి తప్పించుకు పరారులో ఉన్నటువంటి వ్యక్తిని నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది తప్ప వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ బాధను అట్లా ఆ విధంగా వినిపిస్తున్నారు. అతనైతే క్లియర్ కట్ గంజాయి కేసులో ముద్దాయి, గంజాయి తెచ్చి లోకల్గా అమ్ముతున్నటువంటి వ్యక్తిని మేము అరెస్ట్ చేయడం జరిగింది.
ఇంకో వ్యక్తి
కానీ ఇక అతను అరకు ఏరియా ప్రాంతం.
కేసు ఇది సంవత్సరం కేసు వాళ్ళు చూడారు, సంవత్సరం కేసు ఇప్పుడు చూడారు వీళ్ళు. నాకు తెలీదు సంవత్సరం కేసు ఇది, సంవత్సరం కేసు ఇప్పుడు చదివారు వీళ్ళు. మా అబ్బాయి ఆఫీసులు చేస్తారండి. సంవత్సరం సంవత్సరం జరిగింది కేసు జరిగి ఇప్పుడు తొమ్మేసి అట్లా జత ఎట్టండి. మేము ఎలా బతకాలి సార్? మేము లేబర్ వాళ్ళం అండి, మేము ఎలా బతకాలి సార్? మేము ఇలా ఎపిసోడ్ వీళ్ళు అప్పుడే చేశారండి. అప్పుడే అప్పుడే లోన్ వేయచ్చు కదండి. ఆ జగన్ ఆఫీస్ చేసి అప్పుడే వేసుకో లోన ఇంటికి వచ్చారు, ఇక్కడ గురేసుకుంటాం. మా పిల్లలకి ఏం జరిగితే ఎందుకని అట్లా చెప్తున్నారు? ఏ దేశంలో న్యాయం ఉంది
బాబు ఎవరు? హరి ఎవరు?
కాదు సార్. మీకు కాళ్ళగా పెట్టుకుంటా సంవత్సరం కేసు సార్ ఇది.
ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు?
నా పేరు బుజ్జి అండి, మణికంఠ నాన్న అండి.
ఎవరు తాలూకు? మణికంఠ గంజాయి అమ్ముతున్నది ఫ్యాక్టరీ కదా.
తెలుసు సార్ మాకు.
ఓకే ఓకే విను విను
సార్ మీకు కాళ్ళు పట్టుకుని మాకు తెలుసు సార్, అది ఆపదం సార్.
కోర్టులో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, కోర్టులో తీసుకోండి, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం తీసుకోండి.
అది ఏమంటే పది నెలలప్పుడు జరిగింది, ఇప్పుడు మీరు ఇలా అంటున్నారు, ఎక్కడంటే తేడా ఇది కాదు సార్. ఇప్పుడు మీరు చెప్పారు పది నెలల కింద జరిగింది ఇది. కానీ సార్ మేము సాగలేము, మేము లేబరు, మేము ఏం చేయలేమని చెప్పి ఇలా చేశారు ఇవాళ రోజున రాత్రి వచ్చి.
ఏంటండి దారుణం? సంవత్సరం సంవత్సరం క్రితం కానిస్టేబుల్ మా ఇంటికి వచ్చారు, చిన్న గొడవ అన్నారు. ఆ రోజు ఏమి మాట్లాడలా, రాత్రి ఎందుకేశారు లోన?
మీ పిల్లాడికి ఏం సంబంధం లేదు, వెళ్ళిపోండి అన్నారు. రాత్రి నుంచి ఇప్పుడు బయటకు వదలరు పిల్లాడిని.
కాదు సార్, మీ అందరికి దండం. మా అబ్బాయి నాకు పది నెలల క్రితం ఒకళ్ళు వచ్చారు, ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు, చిన్న గొడవ అయిందన్నారు.
మీ అబ్బాయి సంబంధం లేదమ్మా అన్నారు. ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారు?
ఆ గొడవ అప్పుడు వదిలేశారు, ఇప్పుడు ఎందుకేశారు లోన?
కారణం మా చెప్పట్లే. పొద్దున్నే రాత్రి నుంచి మేము అడుగుతున్నాం. పది నెలల కేసు, పది నెలల కేసు, పది నెలల కేసు, పది నెలలు బట్టి ఏమయ్యారు మీరందరూ?
ఏంటండి ఇది? ఎక్కడ న్యాయం ఉందండి ఇది? ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడుంది న్యాయం?
మేము లేనాడు. ఐదారుతో మాట్లాడితే ఎస్ఐ గారి దగ్గరికి అంటే పది మంది వంద మందిని పంపారు. మమ్మల్ని ఎందుకు పంపలా? మాతో ఆడుకోవడానికి పంపలేదా? నా పిల్లాడు ఏదో చేసుకుంటాడు. ఇప్పుడు మేము ఎవరిని అడుగు? మాకు ఎవరు తెచ్చిస్తారు?
సంవత్సరం కేసు ఇప్పుడు ఎందుకు చూడాలి? అప్పుడు ఏం చేశారు?
అప్పుడే అప్పుడు మీరు ఇంటికి వచ్చారు.
అసలు అప్పుడు ఏం చేశారు?
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మీ అబ్బాయికి ఏం సంబంధం లేదు, మీ అబ్బాయి నిర్దోషి, వేరే వాళ్ళు ఎక్కమన్నారు.
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు మా ఇంటికి. మేము ఉండేది విజయవాడ క్లబ్బు పక్క రోడ్లు అద్దుకుంటున్నాం. మేము వాచ్మెన్ పని చేసుకుని బతికేవాళ్ళం, మేము సాకలోళ్ళం.
నా పిల్లాడు ఏంటి ఆయన ఆఫీసులో ఉద్యోగం చేయడం తప్పు?
అక్కడ అప్పుడు అప్పుడు వదిలేశారు, ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చేసి హింసిస్తున్నారు?
ఇద్దరు వచ్చారు అయ్యగారు కానిస్టేబుల్. మీ అబ్బాయి గారు మరి మా అబ్బాయి రాత్రి నుంచి లోన పెట్టి అంత తప్పేం చేశాడండి మా అబ్బాయి?
ఏ ఆ రోజే మూసేయాలి వీళ్ళు, పోలీసు వాళ్ళు ఆ రోజే మూసేయాలి మా అబ్బాయిని.
మీరయ్యే కాగితాలు రాస్తే మేము
ఇప్పుడు సంవత్సరం పాటు ఎందుకు ఉంచారు? సంవత్సరం పాటు ఎందుకు ఉంచారు? సంవత్సరం
కోర్టులో చూసుకోండి ఏదైనా ఉంటే.
పేషెంట్ సార్, ఆ సర్టిఫికేట్ చూసి సర్టిఫికేట్లు చూడండి.
పంపించు, డ్యూటీలు చేస్తున్నారు, కోర్టులో చూసుకోండి.
అయ్యగారు అప్పుడు ఏం చేశారన్నామండి?
కోర్టులో చూడమ్మా.
ఇదిగోండి సర్టిఫికేట్లు, మా అబ్బాయి పేషెంట్, మా అబ్బాయికి కాళ్ళు
పారిపోయే పద
పారిపోలేదు సార్, మేము అక్కడే ఉన్నాం.
బాగోవు.
అప్పటి నుంచి
పద ఇంక పద.
అయిగోండి సర్టిఫికెట్లు, అయిగోండి మా అబ్బాయి సర్టిఫికెట్లు,
ఐదేళ్ల మట్టి ఒకే చోట ఉన్నామమ్మా మేము. ఐదు సంవత్సరాల మట్టి ఒకే చోట ఉన్నాం మేము, ఎక్కడికి పారిపోలే, అన్ని అబద్ధాలే. మేము మాత్రం ఊరుకో.
అయిగోండి సర్టిఫికెట్లు మా అబ్బాయి అయ్యి.
ఇసుకేసి తీసుకొస్తారా? ఏమ్మా ఏమన్నా డ్రగ్స్ చేశాడా లేకపోతే దొంగతనాలు చేశాడా?
ఈ అబ్బాయికి ఇదిగోండి, ఇది చదువుకోండి.
ఎవరండి ఇవన్నీ? ఏంటి ఇది తప్పు మీరు చేసింది? జగన్ ఆఫీస్లో పనిచేయడం మా అబ్బాయి తప్ప తప్ప?
హాస్పిటల్లో హాస్పిటల్లో మా అబ్బాయి పేషెంట్. ఇలా పేషెంట్కి వచ్చి వీళ్ళు ఇలా చేస్తారా?
మమ్మల్ని కాదండి, మీరు ఫోటోలు తీయాలి ఆడిని.
నేనా నేను చూసుకుంటా.
రెండు నెలల కిందటికి సంవత్సరం కేసు ఇప్పుడు తీసారని ఆడిని తీయండి, మమ్మల్ని కాదు.
ఇదిగోండి సంవత్సరం కేసు ఇప్పుడు తోడతారు వీళ్ళు. ఇదిగోండి సార్, తీయండి తీయండి. మా అబ్బాయి వడ్లపూడి మణికంఠ,
సంవత్సరం క్రితం ఏం కేసు అడుగు?
అడుగుతున్నామండి.
ఏం కేసు? సంవత్సరం క్రితం ఏం కేసు?
వడ్లపూడి మణికంఠ
లే
ఏం కేసు? సంవత్సరం సంవత్సరం క్రితం ఏం కేసు?
పేషెంట్ పేషెంట్ సంవత్సరం కింద కేసు ఇప్పుడు తోదారు వీళ్ళు.
సంవత్సరం కేసు
ఏం కేసు?
ఎవడో మాకు తెలియదు కేసు,
ఎవరో గొడవ అయిందంట. వాళ్ళ గొడవలోకి మా అబ్బాయి ఎడిగెత్తాకి వెళ్ళాడు.
ఎవడో అమ్ముకుంటుంటే వీడు
ఎడిగెత్తాకి వెళ్తే ఇంటికి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు.
ఆ రోజు కానిస్టేబుల్ ఏం చేశారు?
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి మీ తప్పు లేదన్నారు.
ఆ రోజు ఏం చేశారండి కానిస్టేబుల్?
మీ మీ తప్పు లేదన్నారు ఇద్దరు కానిస్టేబుల్.
ఆ రోజు కానిస్టేబుల్ అప్పుడు చేస్తే మేము చేసుకున్నాను.
ఇప్పుడేమో తీసుకొచ్చేసారు. ఏంట్రా నీకు నందిగం సురేష్ తెలుసు, వాళ్ళ పేర్లు ఎత్తుతున్నారంట జగన్ ఆఫీస్ లో.
రాత్రి రాత్రి ఒక సంతకం అని చెప్పి తీసుకొచ్చి లోన్ పెట్టేస్తారా? ఎంత మోసం అండి ఇది!
వాళ్ళ పేర్లు ఎందుకండి?
ఏ ఎంత మోసం!
మాకు ఆయన దేవుడు. పట్టు తిప్పలకి అక్కడ బతుకుతున్నాం.
రాత్రి రాత్రి
జగన్ గారు వాళ్ళ ఆఫీసులో మేము బతుకుతున్నాం, ఆయన పెట్టింది మేము తింటున్నాం. మా పిల్లాడిని తెచ్చి అక్కడ చేస్తున్నందుకు ఆఫీస్ కానీ బయట పట్టుకుని తెచ్చారంట రాత్రికి ఏడింటికి. సంవత్సరం కిందట ఏం చేశారు? వాళ్ళు జైల్లో పెట్టారు. అప్పుడు ఎందుకు పెట్టలే మా అబ్బాయి తప్పుంటే?
వడ్లపూడి బుద్ధి.